ఘట్కేసర్ అంబేద్కర్ చౌరస్తా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనా విధానాన్ని ప్రజలు ముందుకు తీసుకెళ్లడానికి 181వ వారం నిత్యపూల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా నమిలికొండ అనిల్ రెడ్డి, అధ్యక్షుడు, బీజేపీ ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనిల్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. అది ఆయన పోరాట కృషి ఫలితమని తెలియజేశారు. నిన్న భగత్ సింగ్ గారి 117వ జయంతి సందర్భంగా ఈ రోజు వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. భగత్ సింగ్ 1907లో ప్రస్తుత పాకిస్తాన్లోని లియాల్పూర్ జిల్లాలో ఒక సిక్కు కుటుంబంలో జన్మించాడు. భగత్ సింగ్ కుటుంబ సభ్యులు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మేకల దాస్, అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం ఘట్కేసర్, అరుణ్ కుమార్, కె సత్యం, ఇరిటం శ్రీనివాస్, మీసాల రాజేష్ కుమార్, వెంకట్ రాళ్లబండి, are Sangameshwar, K Sudhakar, B Ganesh Goud, E Jagadish, S Ramulu, S Krishnamraju, Y Venkateswararaju, Vemuri Kalyan Srinivas, T Sriram, K Sai, G Praveen, J Akhil, J Sai Charan తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రతి వారం అంబేద్కర్ గారికి పూలమాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన, నేను ఫిర్జాదిగూడ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని, ఆహ్వానించిన ఇక్కడి నాయకులకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చిన సోదరులు, పెద్దలు మరియు పత్రికా సోదరులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు సుమారు 180 వారాలు ముగించుకొని 181 వారానికి కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు ఇక్కడికి. అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే సోదరుడు అరుణ్ గారు కానీ, మళ్ళీ పెద్దలు మేకల దాసన్న కానీ చెప్పారు. వాళ్ళు ఏది చెప్పింది, నేను ఏది చెప్పినా ఇప్పుడు తక్కువనే అవుతుంది వాళ్ళ ముంగట. కాబట్టి నేను రెండే విషయాలు చెప్పదలుచుకున్నా. అంబేద్కర్ గారిని గుర్తుపట్టని ఊరు లేదు, జిల్లా లేదు, దేశం లేదు. అంబేద్కర్ ఆశయాలు ఏ దేశంలో ఏ పార్టీ ఉన్నా అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిరో అదే ఇప్పటికీ కూడా పాటిస్తున్నారు. అలాగే అతను స్వతంత్ర భారతదేశానికి మొదటి న్యాయశాఖ మంత్రి, కేంద్ర న్యాయశాఖ మంత్రి ఉండే. కాబట్టి మనందరము ఏ కులము మతము అని కాకుండా అంబేద్కర్ గారి సూచనలని, అతను చూపించిన మార్గాన్ని మనము వెన్ను తప్పకుండా అందరం పాటించాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 181 వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెమలికొండ అనిల్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా 117వ షాహిద్ ఉద్దమ్ షాహిద్ భగత్ సింగ్ గారి జయంతిని ఆయన జీవిత చరిత్రను కూడా తెలియజేసుకోవడం జరిగింది. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు, సమాజం ఏదైతే ఈ సమాజంలో ఉన్న వర్ణ వ్యవస్థ, సమాజంలో ఉన్న కుల వ్యవస్థకి శస్త్రచికిత్స చేసిన మహనీయులు ఎవరైతే ఉన్నారో ఆ మహనీయుల వర్ధంతులు జయంతులు ఘట్కేసర్లో చేస్తున్న సంస్థ ఎవరైతే ఉన్నారంటే అది ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఒకటే అని కూడా తెలియజేసుకుంటాను. అన్న ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు, తథాగత్ గౌతమ్ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి తల్లి గారు జిజావుబాయి, ఛత్రపతి సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మన సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ రవిదాస్ మహారాజ్, అలాగే ఈ మా చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, ఈ మహనీయుల జీవిత చరిత్రను వారి కూడా తెలియజేస్తూ మహనీయుల ఆలోచనలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఈ సమాజంలో ఎవరు కూడా ఎవరికంటే ఎక్కువ కాదు, ఎవరు కూడా ఒకరు తక్కువ కాదు, అందరూ సమానమే అని రాజ్యాంగం చెప్తున్నది. మనమందరం కూడా అదే పాటించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఘట్కేసర్ ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణము మేకల దాసు గారు, మరియు మీసా రాజేష్ గారు, అఖిల్ గారు, మరియు అన్న ఇర్టం శ్రీణ గారు, మన తలక రాములు గారు, వెంకటేశ్వరరావు అన్న గారు, ప్రవీణ్ గారు, మన నిఖిల్ గారు, ఎల్లేష్ గారు, కృష్ణంరాజు గారు, సాయి చరణ్ గారు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఘట్కేసర్ ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం! వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం! జై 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 భీమ్! జై భీమ్! జై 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 భీమ్!